హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా ప్రియులారా? రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. God is good all the time. ఆయన మంచి దేవుడు, గొప్ప దేవుడు నండి ప్రియులారా. మరి యోహాను శుభవార్తలో పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. The Gospel according to John sixteen twenty-four. Ask and you will receive that your joy may be full. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభు చెప్తున్న విషయాలలో ఇది చాలా మరి ఆశీర్వాదకరమైన విషయం అండి. ఎందుకు అంటే శిష్యులు ఇదివరకు ప్రార్థన చేశారు, కానీ ఆయన నామంలో మామూలుగా ప్రార్థన చేశారు. కానీ ఇప్పుడు ప్రభు అంటున్నాడు కదా, ఆయనకి సంతోషకరంగా ఉన్న విషయం ఏమిటి అంటే, ఇప్పుడున్న విశ్వాసులు ఆయన నామమును బట్టి ప్రార్థన చేసినప్పుడు ప్రభువు ఆయన అడిగి మనం అడిగినది ఆయన అనుగ్రహిస్తారు. అంటే ఎట్లా అంటే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, అది మీకు దొరుకుతుంది. ప్రియులారా, క్రీస్తుని ఇదివరకు అడిగారు, మరి వారు నేరుగా అడిగేశారండి. ఇప్పుడైతే తండ్రి ఆయనను పంపారు, ఆయన చిత్తాన్ని ప్రభు నెరవేర్చారు. అయితే ఇప్పుడు విశ్వాసులకి మరి ఎలాంటి అంటే ఎలాంటి స్థితి అంటే, యేసైన మధ్యవర్తిగా మనకు వచ్చారు ఆయన. ఆయన నామంలో మనం ఏమడిగినా కూడా తండ్రి అయిన దేవుడు అనుగ్రహిస్తాడని మన సంతోషంతో, మన సంతోషము పరిపూర్ణమయ్యేటట్లుగా ఆయన సన్నిధిలో అడిగి మనం పొందుకోవాలని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారు. మనం ఏం అడిగినా కూడా ప్రియులారా సంతోషంతో అడగాలి, ఆయన నామంలో అడగాలి అండి. ప్రియులారా, ప్రభు ఈ లోకానికి వచ్చి తాను చేయవలసిందంతా కూడా చేసి నెరవేర్చారు మన కొరకు. ఆయన సిలువలో యాగమయ్యారు, చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చారు. ఆయన మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు. ప్రియదేవుని బిడ్డల తిరిగి రాబోతూ ఉన్నారు. కాబట్టి అంతవరకు మనం చేయవలసింది ఏంటంటే విశ్వసించాలి. యేసయ్యను మనము విశ్వసించి ఈయన ద్వారానే, ఈ మధ్యవర్తి ద్వారానే మనం అడిగినప్పుడు ప్రభు మనకి సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. అది కూడానంట మన సంతోషం పరిపూర్ణం అయ్యేటట్లుగా మనం అడిగితే అది మనకి దొరుకుతుంది అని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారు. పిల్లరా, మన యొక్క జీవితాలలో అడుగుడి మీకు ఇవ్వబడని ప్రభు వాగ్దానం చేస్తారు. మీరు సంతోషంతో అడగండి, ఆయన నామంలో మనకి అది దొరుకుతుంది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ప్రతిదీ కూడా ఈ చిన్న విషయం కూడా అడగాల, మనం అడిగి పొందుకోవాలా, ఏ మనం చేసుకుంటే అవ్వదా అని చెప్పేసి మనం అనుకోవడానికి వీల్లేదండి. ఏ చిన్న పని అయినప్పటికీ ప్రభు యొక్క సహాయం లేకుండా చేసే మరి పని ఏది కూడా మనకి జరగదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని ఎరగని వారు కూడా ఏం చేస్తారంటే ఏదో ఒక దాని మీద ఆధారపడాలని చూస్తూ ఉంటారు. మనం మరి నిజదేవుని ఎరిగాము, మరి నిజదేవుడు మన కొరకు ఈ లోకానికి భూ దివి నుండి విడిచి భూమికి వచ్చారన్న సంగతిని ఎరిగాము. ఆయన మన కొరకు ప్రాణం పెట్టారన్న సంగతిని మనం ఎరిగాము. కాబట్టి ఆయన నామములో సంతోషంతో మన సంతోషంతో అడిగినప్పుడు ప్రియులారా అది మనకి దొరుకుతుంది అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని దినం చేత పట్టుకుని మనం అడుగుదామండి, అద్భుతాలు అనుభవించుదాము. అనేక మందికి మాదిరికరమైన విశ్వాసులముగా మనం చూ మనం కనబడాలని చెప్పి మనం చేస్తున్నాను. వీరు ఏం అడిగినా కూడా వీరు దేవుడు కలుగు చేస్తున్నాడు కాబట్టి వీరు దేవుడు నేను విశ్వసించాలని చెప్పి నిన్ను చూచిన వారు మరి ప్రభువుని, యేసు ప్రభువుని విశ్వసించేవారుగా, యేసుక్రీస్తు బిడ్డలుగా మారేటట్టుగా మన విశ్వాసం వృద్ధిలోనికి రావాలని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, మీ సంతోషం పరిపూర్ణమయ్యేటట్టుగా ప్రభువుని అడగండి, పొందుకోండి, అది మీకు దొరుకుతుంది అని చెప్పి ప్రభు యొక్క వాగ్దానం అయి వాగ్దానం స్వతంత్రించుకుని ఆశీర్వదించబడండి, అద్భుతాలు అనుభవించండి. ఈ రోజు నీకు ఎలాంటి అవసరత ఉన్నప్పటికీ కూడా, అది ఎలాంటి కష్టమో, ఇరుకో, ఇబ్బందో, లేకపోతే నీకు కావాల్సిన ప్రతి చిన్న విషయాన్ని ప్రభు సన్నిధిలో అడగండి, అది మీకు దొరుకుతుంది. ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి ప్రియులారా. ఈ దినము ఎవరైతే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారో వారికి కూడా నా శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను ఈ నూతన వస్త్రంలో ఆశీర్వదించి దీవించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేసి ప్రార్థిస్తాను. నూట నలభై ఏడో కీర్తన పద్నాలుగో వచనంలో, నీ సరిహద్దులలో సమాధానము కలుగ చేయువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. సమాధానం అనుగ్రహించి, నువ్వు అడిగిన దాన్ని అనుగ్రహించి మరి దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు. మీ సంతోషం పరిపూర్ణమయ్యేటట్టుగా అడగండి అంటున్నాం, అడుగుచున్నాం ప్రభా. నాయన నాయన తండ్రి, మీ పాదాల చెంతకు వచ్చి అడుగుతున్నాం నాయన, యేసు నామంలో అడుగుతున్నాం ప్రభా. మా ప్రతి అవసరతను, అక్కర్ను నీ సర్వ సమృద్ధిలోంచి తీరుస్తానని వాగ్దానం చేస్తావు ప్రభా. నాయన, మీరు మా కొరకు చేసిన రక్షణ కార్యాన్ని మేము విశ్వసించి ప్రభా నీ సన్నిధానంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం తండ్రి. నాయన, మేము అడిగిన దాన్ని అనుగ్రహించి ప్రభా నాయన మాకు దొరికి దొరికేటట్లుగా సహాయం చేసే దేవుడుగా నువ్వు మాకున్నావు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ఇటు సత్యం లోకమంతా కూడా ఎరుగునట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించండి దేవానికి స్తోత్రాలు.
దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ప్రభువా మేము అడుగుతున్నాం కానీ పొందుకోలేకపోతున్నామని నాయన తండ్రి అవిశ్వాసంతో అడుగుచూ పొందుకోలేకున్న వాళ్ళు ఉంటే కనుక ప్రభువా యేసయ్యానికి వందనాలు. బిడ్డలకి విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. నీ నామములో అడిగి పొందుకోవడానికి, సంతోషంతో అడిగి పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలందరినీ అప్పగిస్తూ ప్రతి అక్కర్లను తీర్చండి. క్రైస్తవులను ఆశీర్వదించండి ప్రభా. క్రైస్తవులపై జరుగుతున్న దాడుల నుంచి బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటూ ప్రభా నిలకడగా విశ్వాసంలో ముందుకు సాగునట్లుగా కృప చూపించి మహిమ పొందుకోమని నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో తోడుగా ఉండండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.